నమస్తే, welcome to VFM news. Anantapuram నగరంలోని 4వ డివిజన్లో ఇంటింటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని బుధవారం ఉదయం అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాల గురించి తెలియజేస్తూ అనంతపురం నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన ఘనత తమ ప్రభుత్వానిదని తెలిపారు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో పెద్ద ఎత్తున అభివృద్ధి చేసిన ఘనత ఈ ప్రభుత్వానిదని తెలిపారు. ప్రభుత్వంలోని అనేక సంక్షేమ పథకాలతో ప్రతి కుటుంబాన్ని ఆదుకున్నామని తెలిపారు.
ఈరోజు ఇడుపులపాయ నుంచి ఆయన బస్సు యాత్ర ప్రారంభించడం జరిగింది. ఈ నేపథ్యంలో అప్పుడే తెలుగుదేశం నాయకుల గుండెల్లో దడ పుట్టింది. ఈ సందర్భంగా వాళ్ళు ఏవేవో అవాకులు చెవాకులు పేలుతూ ఇన్ని రోజులు జగన్కు జనం గుర్తు రాలేదు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. మీ నోరు అదుపులో పెట్టుకోండి. జగన్ అనేది ఎప్పుడు జన హృదయంలో ఉన్నాడన్న విషయం మీరు మర్చిపెట్టుకోవాలా. ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో ఎక్కడా లేని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను జనంలోకి తీసుకుపోతున్న నేతగా ఈరోజు ఏదైతే పెన్షన్ గతంలో ఇక పెన్షన్ కేంద్రాల వద్ద రోజులు తరబడి పడిగాపులు కాస్తే ఆ యొక్క పెన్షన్ను సరాసరి వాళ్ళ చేతిల్లోకిస్తున్న నేతగా, సంక్షేమ పథకాలు ఈరోజు రావాలంటే గతంలో ఏదైతే జన్మభూమి కమిటీలకు వేలాది వేలు సమర్పించుకోవాల్సి వచ్చేది. కానీ ఈరోజు పారదర్శకంగా ఎక్కడైతే అర్హులు ఉన్నారో అర్హులైన ప్రతి ఒక్కరికి కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా మరి నిష్పక్షపాతకంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అందిస్తున్న నేత జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి నేపథ్యంలో ఆయన బస్సు యాత్ర అంటేనే ఈరోజు తెలుగుదేశం నాయకులైతేనేమి, అదేవిధంగా జనసేన, బీజేపీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఎప్పుడు కూడా జననే వ్యక్తి ఒక జననేత, జనరంజకమైన పాలనకు శ్రీకారం చుట్టిన నేతగా జన హృదయంలో ఉన్నాడు. ఖబర్దార్ తెలుగుదేశం నాయకులారా, ఎందుకంటే ఇప్పుడే మనం చూస్తున్నాం ఈరోజు ఎక్కడికక్కడగా సమాయత్తం కావడం జరుగుతుంది. పార్టీ శ్రేణులు బస్సు యాత్రను విజయవంతం చేయాలని చెప్పి ప్రజలు కూడా ముందు ముందుకు రావడం జరుగుతుంది. రాబోయే ఎన్నికల్లో 175కు 175 విజయం దిశగా పరిగెత్తడం జరుగుతుంది. ప్రజలు అటువైపుగా ఓటు వేసేందుకు సిద్ధమయ్యారని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు ప్రారంభం కాబోయే బస్సు యాత్ర జగనన్నది మొత్తం ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభంజనానికి కారణభూతం కాగలుగుతా ఉంది. ఈ 1వ తారీఖున ఈ అనంతపురం జిల్లాలో, చైతన్యవంతమైన అనంతపురం జిల్లాలో బస్సు యాత్ర కొనసాగుతుంది. మరి ఆ సభకు పెద్ద ఎత్తున లక్షలాదిగా ప్రజలు సిద్ధం కావాలని చెప్పి 175కు 175 సీట్లు ఇచ్చేందుకు జనం సిద్ధమయ్యారు, శ్రేణులు సిద్ధమయ్యాయి. కాబట్టి తెలుగుదేశం నాయకులు ఇప్పటికే వణుకు పుట్టింది తెలియజేస్తున్నాం.
ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే మనం మేమంతా సిద్ధమని చెప్పి ఈరోజు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు బస్సు యాత్రను ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా మన అనంతపురం జిల్లాలో కూడా 1వ తారీఖుకి ఈ బస్ యాత్ర కూడా రావడం జరుగుతుంది. పెద్ద ఎత్తున కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఇది పాల్గొని మనం అందరం కూడా జయప్రదం చేయాల్సిన అవసరం ఎంతనో ఉంది. ఏ విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్తున్న విషయాన్ని మనం అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఈ రాబోయే రోజుల్లో కూడా మన ఎన్నికల్లో ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ 175 170 స్థానాలు గెలుస్తున్నారని నేను తెలియజేస్తున్నాను.